హలో ఆల్, ఈరోజు మన ఛానల్లో నేను చూపించే కర్రీ వచ్చేసి విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ అండి. నార్త్ స్టైల్లో ఇట్లా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం అయితే నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. వన్ కేజీ చికెన్తో నేను ఈ కర్రీ ఎలా చేస్తాను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కడాయి హీట్ చేసుకొని అందులో గ్రౌండ్నట్ ఆయిల్ వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చెక్క, జీలకర్ర, రెండు ఇలాచీలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత గ్రీన్ చిల్లీస్ ఇట్లా వేసుకోండి, కట్ చేసుకొని, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ నేను త్రీ ఆనియన్స్ తీసుకున్నా, అవి కూడా నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నా సన్నగా. అవి గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఈలోగా చికెన్లో నేను కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఆనియన్స్ ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత వన్ టమాటో నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నా, ఇది పేస్ట్ కాదు. నెక్స్ట్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా దంచిందే, ఇంట్లో దంచిందే వేసుకోవాలి, అప్పుడే దీనికి అనేది మంచి టేస్ట్ వస్తుంది. అవి కూడా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా ఇందులోనే వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కుక్ అవనివ్వాలండి. దాంట్లో వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్కే చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇదంతా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. సో అట్లా అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ అనేది ఎక్కువ వచ్చిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుకుంటూ ఉంటే వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత కొంచెం ఎక్స్ట్రా వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇందులో ఒక మసాలా అండి, పచ్చి మసాలా, ఇదే అసలైన టేస్ట్. దీనికోసం గసగసాలు, పచ్చి కొబ్బరి, ఇలాచి, లవంగ మొగ్గ, చెక్క, జీలకర్ర, ధనియాలు వీటిని ఫైన్గా పేస్ట్ చేసేసి అది ఇలా ఉడుకుతున్న టైంలోనే వేసుకోవాలి. సో అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ముందు వేసి ఫ్రై చేయకూడదు, ఇలా పచ్చిగానే వేసుకోవాలి ఈ మసాలా. దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసిన తర్వాత సిమ్లోనే పెట్టేసి కుక్ అవనివ్వాలి. నేను ఇక్కడ సాల్ట్ అనేది చికెన్లోనే యాడ్ చేసేసుకున్నానండి, సో నేను మళ్ళీ యాడ్ చేసుకోవట్లేదు. నెక్స్ట్ వచ్చేసి కసూరి మేతి, ఇది నేను కంపల్సరీ వేస్తాను, అస్సలు మిస్ చేయను. అది కూడా వేసేసుకొని తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకొని కరివేపాకు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ. నేనైతే దీంట్లో కాంబినేషన్ అయితే రసం చేసుకున్న, టమాటా రసం నాకు చాలా ఇష్టం. ఫైనల్గా ఇట్లా మంచిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఉల్లిపాయ, నిమ్మకాయ రసంతో ఈ చికెన్ కర్రీ తింటే వేరే లెవెల్ ఉంటుంది. Please try and subscribe.